హాయ్ హలో నమస్తే, నేను మీ Nellore Nawab. Welcome to our channel Nawab Sebi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, తెల్లారుతూ మా బాబా ఫోన్ చేసి పోయి నయీమి అని ఒక జాతికి చెందిన పొట్టేలు తీసుకుని రమ్మని చెప్పాడు. నార్మల్గా మా ఇంట్లో ప్రతి మంగళవారం పార్టీ అయితే జరుగుతుంది. ఎవ్రీ వీక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి పెడతారు. ఒక్కొక్కసారి చేపలు అని చెప్పి, ఒక్కొక్కసారి చికెను, ఒక్కొక్కసారి మటను, ఒక్కొక్కసారి ఒంటి మాంసం, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి పెడతారు. ఈరోజు వచ్చి మా బాబా పోయి నయీమి అని ఒక జాతికి చెందిన పొట్టేలు తీసుకొని రమ్మని చెప్పాడు. సరే అని చెప్పి నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పొట్టేలు ఎలా ఉంటుంది, దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా క్లీన్ చేయించుకోవాలి, ఎలా కటింగ్ చేయించుకోవాలి అనేది క్లియర్గా ఒక వీడియో అయితే పెడతాను. దానికోసం మీరు చేయాల్సింది ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ప్రస్తుతం నేనైతే ఆరో నంబర్ రోడ్లో అయితే ఉన్నాను. ఈ ఆరో నంబర్ రోడ్లో నుంచి రైట్ సైడ్కి అయితే బండి కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక షార్ట్ కట్ రూట్ అనుకోవచ్చు. ఇది వచ్చి నసీం రోడ్ అంటారు. నార్మల్గా మనం స్ట్రైట్గా వెళ్తే ఒక నాలుగు ఐదు కిలోమీటర్ తర్వాత ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి రైట్ తీసుకొని అక్కడికైతే చేరుకోవాలి. మనకు అంత ఓపిక లేదు కాబట్టి మనం షార్ట్ కట్ రూట్లో అయితే అక్కడ చేరుకునే దానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాము. ఆల్మోస్ట్ మనం దగ్గరికి అయితే వచ్చేసాము. మీ ఎదురుగా ఒక పెద్ద పహారీ గోడ కనిపిస్తుంది కదా, ఈ గోడ మొత్తం కలిపితే ఒక రెండు మూడు ఎకరాల్లో అయితే ఒక సెక్షన్ ఉంటుంది. దీన్నే ఇక్కడ మస్లహ్ అంటారు. ఇక్కడ ఏంటంటే ఈ మేకలు అమ్మడం కానీ, కొనడం కానీ, ఇక్కడే కటింగ్ చేయడం కానీ, క్లీన్ చేయించడం కానీ మొత్తం ఇక్కడే జరుగుతుంది. ఈ సెక్షన్ మొత్తం అనేది ఒక కంపెనీ అనేది రన్ చేస్తుంది. ఆ కంపెనీ పేరు వచ్చి ఒక నిమిషం పైన ఏదో ఉంది, సఫీర్ అంట. సఫీర్ కంపెనీ వచ్చి ఈ మొత్తం సెక్షన్ అయితే నడిపిస్తుంది. ఇవే కాకుండా దీని పక్కన కూడా చాలా కంపెనీలు అయితే ఉంటాయి. అంటే అవి సపరేట్ సపరేట్ కంపెనీలు. కొన్ని వచ్చి కార్ సర్వీసెస్ కంపెనీస్ ఉంటాయి, కొన్ని వచ్చి ఈ ఇల్లు కడతారు కదా కొత్తగా, దానికి కావాల్సిన ఈ మెటీరియల్స్ అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతూ ఉంటాయి. అలా పక్కన పక్కన ఉంటాయి, దీని లోపలైతే కాదు. దీంట్లో మాత్రం ఈ మేకలు కానీ, లేదా ఒంటెలు కానీ, పావురాలు కానీ, కుందేళ్ళు కానీ ఇలాంటివన్నీ దొరుకుతాయి. అలాగే వాటికి సాకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మందులు కావాలన్నా కానీ ఆ మందులు కూడా ఇక్కడే దొరుకుతాయి ఈ సర్కిల్ లోపలే. ఇక అలాగే ఈ చెట్లు ఉంటాయి కదా, ఈ చెట్లకి మందులు కానీ ఆల్మోస్ట్ ఇక్కడ కొన్ని దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ చెట్లు కూడా ఈ మేకలే తింటాయి కాబట్టి. ఇక మీ ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల దగ్గర ఒక బిల్డింగ్ అయితే ఉంది. దాంట్లోనే ఈ మొత్తం క్లీనింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మనకు కావాల్సిన నయీమి అనే ఒక జాతికి చెందిన పొట్టేలు అయితే తీసుకుందాం. మీ ఎదురుగా ఒక వైట్ అండ్ వైట్ జుబ్బా వేసుకొని తల మీద గుడ్డ కట్టుకొని కనిపిస్తున్నాడు కదా, ఈయన్ని చూసి మీరు ఏమైనా కువైటీ అనుకుంటారేమో. ఈయన వచ్చి బంగ్లాదేశ్ వాళ్ళు, వీళ్ళైతే ఎక్కువ ఇలాగే వేసుకుంటూ ఉంటారు. నాకు కావాల్సిన పొట్టేలు ఎక్కడుందని చెప్పేది ఎతుకుతూ ఉన్నాడు. నార్మల్గా నేనైతే చెప్పను ఫలానా పొట్టేలు నాకు కావాలని చెప్పి, ఈయనకైతే ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు, కానీ మాకు మాత్రం ఫ్యామిలీ కసాయి ఉన్నాడు. అందుకోసం ఆల్మోస్ట్ ఈయనకి తెలుసు మనకి ఏ పొట్టేలు కావాలని చెప్పి. అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, దీని గురించి మీకు తెలిస్తే మీరు కామెంట్ అయితే చేయండి. ఈ జంతువుల్లో చాలా రకాల జాతులు అయితే ఉంటాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో ఉంటాయి కాబట్టి వేరే వేరే విధంగా ఉంటాయి కాబట్టి దీనికి జాతులు ఉంటాయి. కానీ మన ఇండియాలో ఉన్న జాతులన్నీ మనుషుల్లోనే ఉంటాయి, ఉన్న కులాలన్నీ మనుషుల్లోనే ఉంటాయి. అసలు మనిషికి మనిషికి పెద్ద డిఫరెంట్ అనేది ఏం ఉండదు. ఒకే కాలు, ఒకే చెయ్యి, ఒకే నోరు, ఒకే పొట్ట, ఒకే బట్ట. అలాంటప్పుడు జాతులన్నీ మనుషుల్లోకి ఎందుకు వచ్చాయి అసలు? ఈ జాతులు అనేవి ఈ జంతువుల్లో కదా ఉండాలి. దీని గురించి నాకైతే అసలు అర్థం కాలేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. కింద మీద పడి ఎట్టో అట్టో నాకు కావాల్సిన పొట్టేలు అయితే తీసుకొని వస్తున్నాడు. చూసేదానికి చిన్న దూడలాగుంది, కానీ దీనికి ఏడు నెలలే అంట. అసలు ఏడు నెలలకి ఇంత పెద్ద పొట్టేలు ఎట్టుందనేది అసలు అర్థం కాలేదు నాకు. ఇక ఈ పొట్టేలు తీసుకుని వెళ్ళి అర్బానా లోపలైతే వేస్తున్నాడు. అర్బానా అంటే ఏం లేదు, ఆ సిమెంట్ తీసుకుని వెళ్తారు కదా, ఆ బండిని అర్బానా అంటారు అరబీలో. ఇక ఈ పొట్టేల్ని తోసుకొని వెళ్ళేదానికి కొంచెం సులువుగా ఉంటుంది కాబట్టి దాంట్లో వేసుకొని తోసుకొని అయితే వచ్చేస్తారు. ఇక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ లోపలికి మనం వెళ్ళాలి. ఇక ఈ బ్లూ కలర్ బట్టలు వేసుకున్న వాళ్ళు అంతా హెల్పర్స్. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పొట్టేలు తీసుకుని వెళ్ళి లోపల ఆ బిల్డింగ్ లో పెడతారు. మొత్తం క్లీన్ అయిన తర్వాత తీసుకుని వచ్చి కార్ లోపల పెడతారు. వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేయాలి. ఇక లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం టోకెన్ తీసుకోవాలి. టోకెన్ లేనిదే లోపలైతే పంపించరు. టోకెన్ కోసం డబ్బులు కట్టాలి. మూడున్నర దినారు అంటే దాదాపు ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపలైతే ఉంటుంది. కానీ ఈ తొమ్మిది వందలు వీళ్ళు క్లీన్ చేసే వాళ్ళకి ఇస్తారు అనుకోకండి. వీళ్ళకి ఇచ్చేది మాత్రం వంద రూపాయలు తొంభై రూపాయలు ఇస్తారు. అంటే మూడు వందల యాభై ఫిల్స్ ఇస్తారు. వీళ్ళందరూ ఏంటంటే బంగ్లాదేశ్ వాళ్ళు. వీళ్ళు రోజుకి ఒక పది పొటేళ్ళు పదిహేను పొటేళ్ళు అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తారు. అలా చూసుకుంటే వీళ్ళకి రోజుకి ఒక రెండు వేల నుంచి మూడు మూడు వేల లోపలైతే ఖచ్చితంగా వీళ్ళు సంపాదిస్తారు. వీళ్ళు ఇక్కడికన్నా వాళ్ళు ఎవరైతే కొయిపించుకుంటారో వాళ్ళు వీళ్ళకి ఎక్కువ టిప్పులు అనేవి ఇస్తూ ఉంటారు. దానివల్లే వీళ్ళు ఎక్కువ ఇంకా సంపాదిస్తారు. ఇక మొత్తం అయిపోయిన తర్వాత అంటే హలాల్ చేసి క్లీన్ చేసి పీసెస్ కొట్టి ఎన్ని కవర్లలో పడితే అన్ని కవర్లలో పెట్టేసి అదే బండిలోనే పెట్టేస్తారు. ఏ బండి అయితే పొట్టేలు తీసుకొని వచ్చారో అదే బండితో తోసుకొని వెళ్ళి ఎవరైతే తీసుకొని వచ్చారో వాళ్ళే తీసుకొని వెళ్ళి కార్ లోపలైతే పెడతారు. ఇక నా కార్ అయితే ఆ నిలబడి ఉంది, బ్లాక్ కలర్, నోరు తెరుచుకొని ఆత్రంగా చూస్తూ ఉంది, రా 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 పెట్టే పెట్టే అని చెప్పి. ఇక మా వాడైతే తీసుకుని వెళ్ళి కార్ లోపలైతే పెట్టేశాడు. ఇక వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఏమున్నాయో మొత్తం అయితే నేను ఇచ్చేసాను. ఇచ్చేసి ఇప్పుడు నేను రిటర్న్ ఇంటికైతే వెళ్ళాలి.
हाँ, उसी में रख दो।
కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి, ఎవరి ఆచారాలు వాళ్ళవి. నాకు తెలిసి ఈ వీడియోలో కూడా కొంతమంది కామెంట్ అయితే చేస్తారు, అసలు జీవుల్ని చంపడం పాపం, అసలు అలా ఎలా తినబుద్ధి అవుతుంది, ఇవన్నీ కామెంట్ అయితే వస్తూ ఉంటాయి. అందుకే ముందే చెప్పేస్తున్నాను, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి. కొన్ని దాంట్లో తినకూడదు అని ఉంటుంది, కొన్ని దాంట్లో తినొచ్చు అని ఉంటుంది. ఎవరి ఇష్టం వాళ్ళది. అందుకే మనం ఎవరిని తప్పు పట్టేదానికైతే ఉండదు. మన మతాన్ని మనం పాటించాలి, వేరే మతాన్ని మనం గౌరవించాలి. ఏ మతమైనా ఇదే చెప్తుంది. ఇదంతా దృష్టిలో పెట్టుకొని కామెంట్ చేసే వాళ్ళైతే చేయండి. ఓకే గైస్, ఫుల్ వీడియో చూసారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేను తీసుకున్న పొట్టేలు అయితే నూట ముప్పై ఏడు దినార్లు, అంటే మన ఇండియా డబ్బుల్లో దాదాపు ముప్పై ఏడు వేలు పడింది. ఇదే పొట్టేలు ఇండియాలో ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఇక నేను తీసుకున్న మటన్ తీసుకుని వెళ్ళి ఇంట్లో అయితే ఇచ్చేస్తాను, వాళ్ళైతే పార్టీ కోసం రెడీ చేసేస్తారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా YouTube ఛానల్ నవాబ్ షబీ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా నొక్కండి. Okay, take care.